మరి మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్కి ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ అనేది ఎలా ఇస్తారు? అంటే ఎంతకాలం అనేది సజెస్ట్ చేస్తారు?
సే లైక్ కండిషన్ అక్యూట్ అనుకోండి, వాళ్ళకి ట్రీట్మెంట్స్కే అవసరం ఉండదు. 1, 2, 3 డేస్, 3 డేస్ కానివ్వండి, 5 డేస్ కానివ్వండి, 7 డేస్లో మ్యాక్సిమం వాళ్ళు నార్మల్ స్టేజ్కి వచ్చేస్తారు. వాళ్ళకి ఏంటంటే ఆయుర్వేదిక్ పంచకర్మలు ఉంటాయి. అభ్యంగం, పూర్వకర్మలు, ప్రధాన కర్మలు అని ఉంటాయి. పూర్వకర్మలు ఏంటంటే ఆయిల్ అభ్యంగనం చేయటము, ఒకటి స్టీమ్ ఇవ్వటం అనేది జరుగుతుంది. అంటే వాతహార ద్రవ్యాలతో స్టీమ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి అక్కడ ఏంటంటే మజిల్ స్టిఫ్నెస్ అని చెప్పుకున్నాం కదా, ఆ మజిల్ స్టిఫ్నెస్ అనేది తగ్గుతుంది, మూమెంట్ రిస్ట్రిక్షన్ అనేది తగ్గి కాస్త ఈజీ మూమెంట్ అనేది వస్తుంది నడుము దగ్గర కానీ మెడ దగ్గర కానీ కరెక్ట్.
ఫ్రీ మూమెంట్ ఉంటుంది.
తర్వాత ఏంటంటే ఇంకా ట్రీట్మెంట్ విషయానికి వచ్చేసరికి ఇన్ఫెక్షన్ తగ్గించడం కోసం అనేసి కాస్త ఓరల్ మెడికేషన్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. వాటితో పాటుగా పంచకర్మల్లో ప్రధానంగా మనము వస్తి కర్మలు చేస్తాం. కటి వస్తి అని, గ్రీవ వస్తి అని, మెడలో అయితే కనుక గ్రీవ వస్తి అని, నడుము దగ్గరికి వస్తే కటి వస్తి అని. అందులో ఏంటంటే ఒక చిన్న వరలాగా కట్టి పిండి కట్టులాగా చేసి దాంట్లో ఏంటంటే కాస్త వాళ్ళ దోషానికి తగ్గట్టుగా ముఖ్యంగా వాతహర ద్రవ్యాలు అయినటువంటి ఆయిల్స్తో, అది పెయిన్ కిల్లింగ్గా ఉండేటువంటి ఆయిల్స్తో కటి వస్తి చేయటం జరుగుతుంది. వాళ్ళు మరీ క్రానిక్గా ఉన్నారు, ఏజ్ రిలేటెడ్ ఫ్యాక్టర్స్ కూడా ఉన్నాయి, అలాంటి వాళ్ళకి ఏంటంటే వస్తి కర్మలు పర్రెక్టంగా కూడా వస్తి కర్మలు చేయడం జరుగుతుంది. తద్వారా ఏంటంటే మనం ఇచ్చే మెడిసిన్ని పర్రెక్టంగా ఇస్తామన్నమాట. అక్కడ ఏంటంటే ఎక్కువగా ప్రొఫ్యూజ్డ్గా బ్లడ్ వెజల్స్ ఉంటాయి. ఎట్లయితే మనకి నాలుక కింద సబ్లింగ్వల్గా గుండె జబ్బులు వచ్చిన వాళ్ళకి ఒక టాబ్లెట్ ఇస్తాం మనం, సబ్లింగ్వల్గా పెట్టుకోండి సో that ఇమీడియట్గా మీరు రికవరీ అవుతారని.
అవును.
లేదంటే కంటి కింద మన కంజంక్టివాలో ఎలా అయితే బ్లడ్ వెజల్స్ ప్రొఫ్యూజ్లీ ఉంటాయో పర్రెక్టంగా కూడా మనకి బ్లడ్ వెజల్స్ అనేవి ఎక్కువగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. సో మనం ఇచ్చే మెడిసిన్ పర్రెక్టంగా ఇవ్వటం వల్ల ఏంటంటే అక్కడ రెండు లాభాలు ఉంటాయి. ఒకటి, మలినాలు త్వరగా పోతాయి బయటికి. రెండోది, మనం ఇచ్చిన మెడికేషన్లో ఉన్న మెడిసిన్ త్వరగా అబ్జార్బ్ చేసుకుంటుంది. ఓరల్గా తీసుకున్న మెడికేషన్ ఏంటంటే అది డైజెస్ట్ అయ్యి అక్కడి నుంచి బ్లడ్ సర్క్యులేషన్ నుంచి లివర్కి వెళ్ళి లివర్ దగ్గర ఫిల్టర్ జరిగిందాక చెప్పుకున్నాం మనం, ఫిల్టర్ జరిగి అది న్యూట్రలైజ్ చేసి ఆ తర్వాత టిష్యూస్ బాడీ అంతా స్ప్రెడ్ అయ్యేదానికి అక్కడ దాని పని తనం చేయడానికి ఉపయోగపడుతుంది.
అవును.
పర్రెక్ట్గా ఇవ్వటం వల్ల ఏంటంటే ఆల్రెడీ బ్లడ్లోకి డైరెక్ట్గా చేరిపోతుంది కాబట్టి త్వరగా టిష్యూని నడుం దగ్గర ఉండేటువంటి కండరాల్ని సాఫెన్ చేయటం కానివ్వండి, ఇన్ఫెక్షన్ తాలూకా కారణాలని నివారించడానికి కానివ్వండి ఉపయోగపడుతుంది. ఈ రకంగా మనం ఆయుర్వేదంలో అనేక రకాలైనటువంటి ట్రీట్మెంట్స్ ప్రొసీజర్స్ ఉన్నాయి. కేవలం 3 నుంచి 5 రోజులు, మ్యాక్సిమం ఒక వారం రోజుల్లో పాటు ఈ ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ని నియమాలు తప్పకుండా కనుక పాటించినట్లయితే నడుము నొప్పి నుంచి తేలిగ్గా బయటపడవచ్చు. యాంకైలోజింగ్ స్పాండిలైటిస్ అంటే సుమారు ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళ పాటు ఇబ్బంది పడిన వాళ్ళు నడుము నొప్పి కానివ్వండి, మెడ నొప్పి కానీ, మెడ స్టిఫ్నెస్గా వచ్చేసి నడుము స్టిఫ్గా అయిపోయిన వాళ్ళకు కూడా మనం ఈజీగా రివర్స్ చేయొచ్చు. అదేవిధంగా వాళ్ళు హ్యాపీగా లైఫ్ లీడ్ చేసి క్వాలిటీ ఆఫ్ లైఫ్ లీడ్ చేసేదానికి కూడా అవకాశం ఉంటుంది
పైగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్గా.
లేకుండా. And also overall health improvement అవుతుంది.
Right, thank you so much అండి.